ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలాగే ఈ మీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము మీకోసం చేసే ప్రతి వీడియోను ముందుగానే చూడటానికి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో పది మందికి ఉపయోగపడుతుంది. ఇది ఫ్రీగా మీకు మీరే చేసుకునే విధంగా ఉంటుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల పది మంది ఈ వీడియోను చూసి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కాళికాదేవియే నమో నమః. ఇప్పుడు మీకు తెలుపబోయేటటువంటి ఈ యొక్క విధాన ప్రక్రియ ఏంటి అంటే, మీరు కోరినటువంటి వ్యక్తులు మీకు దూరంగా ఉన్నట్లయితే, మీరు ఎంతగా ప్రేమించినా మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని బాధ పెడుతూ మీకు దూరమైనట్లయితే, లేదా మీ పిల్లలు మీకు చెప్పిన మాట విననట్లయితే, తల్లిదండ్రులు కూడా పిల్లలు చెప్పినట్టు వినకపోయినా, ప్రేమికులు మధ్యలో కొన్ని రోజులు కలిసి ఉండి మధ్యలో విడిపోయి మళ్ళీ తిరిగి కలుసుకోవాలి అన్నా కూడా కలుసుకోలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు, ప్రేమికుల మధ్య సఖ్యత లేకుండా కొన్ని రోజులు సహజీవనం చేసి మళ్ళీ విడిపోవటం అనేది జరుగుతుంది. అలా కాకుండా ప్రేమించినటువంటి వ్యక్తులతోనే శాశ్వతంగా ఉండాలి అన్నా, అలాగే భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని గొడవ పడకుండా దాంపత్య జీవితము సాఫీగా సాగాలంటే ఈ యొక్క విధానాన్ని మీరు ఆచరించవచ్చు. ముఖ్యంగా ఎవరైనా సరే మీరు చెప్పినట్టుగా మీ మాటే వినాలంటే, మీరు కోరిన విధంగా మీతో మసులుకోవాలంటే, మీకు అనుకూలంగా ఉండాలంటే ఈ యొక్క చెమటతో చేసేటటువంటి వశీకరణ తంత్ర ప్రయోగం అనేది చాలా బాగా మీకు ఉపయోగపడుతుంది. దీని వలన మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. దీనికంటే ముందుగా మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. గంప గంట సింబల్ ప్రెస్ చేయండి. అలా గంట సింబల్ నొక్కి మీరు పెట్టుకోవటం వల్ల నోటిఫికేషన్ ద్వారా నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు నేను రెమెడీస్ పెట్టడం జరుగుతుంది. అవి మీకు ఉపయోగకరంగా ఉంటాయి. ఇప్పుడు నేను చేసినటువంటి వీడియోను చూడండి. మొదటి నుంచి చివరి వరకు పూర్తిగా చూసినట్లయితే మీకు మీరుగా ఈ యొక్క విధానాన్ని చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. మీరు మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. షేర్ చేయండి. పది మంది ఈ వీడియోని చూసి చేసుకున్న వారికి కూడా ఉపయోగం ఉండే విధంగా మీరు వారికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు.
అదేవిధంగా ఈ యొక్క వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు నేను మీకు విధానం గురించి చెప్తాను. ఈ విధానము అనేది మీకు మీరుగానే చేసుకోవాలి. ఇతరులు ఈ యొక్క విధానాన్ని చేయటానికి కానీ, నేను చేయడమో లేకపోతే వేరే వ్యక్తులు చేస్తే మీరు అనుకున్నటువంటి ఫలితాలు దక్కుతాయని మాత్రం అనుకోకండి. ఎవరి కోసమైతే చేస్తున్నారు, ఎవరైతే ఈ యొక్క బాధను అంటే ఈ ఇప్పుడు ఈ బాధ అనేది మీరు పడుతున్నారు ఎదుటి వ్యక్తి వల్ల, కాబట్టి ఆ యొక్క వ్యక్తి కోసము మార్చాలి అంటే అది మీకు మీరుగానే చేయాలి, వేరే వాళ్ళు ఎవరు చేయడానికి లేదు. మీ సమయాన్ని వృధా చేసుకోకండి, మీ డబ్బును వృధా చేసుకోకూడదు. ఈ యొక్క విధానాన్ని చక్కగా ఎవరైతే పాటించి చేసుకుంటారో వారికి మంచి ఫలితం అనేది ఉంటుంది. కావున పాజిటివ్నెస్తో చేసుకోండి, మంచి ఫలితాన్ని పొందుతారు. మీకున్నటువంటి సమస్యలతోనే మీరు ఎంతో సతమతమైపోతూ ఎలాగైనా ఆ యొక్క వ్యక్తిని సొంతం చేసుకోవాలి. భర్త కావచ్చు, భార్య, ప్రేమికురాలు, ఇంటి వాళ్ళు, బంధువులు, ఫ్రెండ్స్ ఎవరైనా సరే వారు దూరంగా ఉండటమో మానేయటమో, అంటే మీతో మాట్లాడటం మానేయటమో, లేకపోతే మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయటమో అలాంటివి జరిగినప్పుడు మీకు ఎంతగానో బాధగా ఉంటుంది. ఆ బాధతో పాటు మీరు ఎక్కడెక్కడో ఏదో ఏదో చేయించుకొని వారు చేస్తారో వీరు చేస్తారో అని డబ్బులు మీరు వృధా చేసుకోకండి. ఇంకా మీరు బాధల్లో పడిపోతారు, ఇంకా బాధపడవలసి వస్తుంది. కాబట్టి ఇప్పుడు నేను చేసే చెప్పే ఏదైతే చెప్తున్నానో తంత్రాన్ని అది మీరే చేసుకోవాలి, వేరే వాళ్ళు చేయటానికి ఉండదు. మీరు మీ మీకు మీరుగా చేసుకుంటేనే ఫలితం వస్తుంది. ఇది చాలా సింపుల్ అండి. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను. ఉదయాన్నే మీరు ఇది ఏ రోజైనా మొదలు పెట్టవచ్చు, ఫలానా రోజు అనేది లేదు, నియమం అంటే ఏమీ లేదు. మద్యపానము, ధూమపానము, మాంసాహారం ఇవి మూడు మాత్రం తీసుకోకూడదు. మీరు చేస్తున్నటువంటి ప్రక్రియ గురించి ఇతరులకు చెప్పకూడదు, మీ మనసులోనే దాచుకోవాలి. మీరు ఇది ఏ రోజైతే మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారో ఆ రోజు ఉదయాన్నే మీరు శుభ్రంగా తలస్నానం చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో ఇష్టదైవానికి నమస్కరించుకోండి, ఇష్టదైవ నామస్మరణ చేయండి. ఏ కార్యాన్ని చేసినా ముందుగా మనం ఇష్టదైవాన్ని నమస్కరించుకోవటము, ప్రార్థించటం అనేది చాలా ముఖ్యం. మనం ఏ కార్యాన్ని చేసినా కూడా అది తప్పనిసరిగా చేయాలి, అప్పుడే మనకు ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే మనం ఏది చేయాలనుకున్నా గురువును ఆచరించే చేయాలి, గురువు గురువును అనుసరించి మాత్రమే చేయాలి. అలాంటప్పుడు మీకు గురువు లేరు కాబట్టి మీరు తప్పకుండా మీ ఇష్ట దైవానికి నమస్కరించుకొని మీరు ఏ కోరికార్థమే చేస్తున్నారో, మీరు తలుచుకున్నటువంటి కోరిక ఏంటి, ఆ భగవంతునికి మీరు మీ యొక్క ఇష్టదైవానికి సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా నేను ఈ విధంగా చేస్తున్నాను, నా పరిస్థితి ఇది, నేను ఇలా చే ఈ యొక్క విధానాన్ని చేయడానికి కారణం ఇది అని చెప్పి మీరు మీ ఇష్టదైవానికి నమస్కరించుకొని ఆ తరువాత ఇప్పుడు నేను చెప్తున్నటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ఆ యొక్క మంత్రము సింపుల్. ఇప్పుడు నేను మంత్రాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఓం శ్రీం క్లీం మీ ఇష్టమైనటువంటి వ్యక్తి ఎవరు, ఎవరి కోసం చేస్తున్నారో వారి యొక్క పేరు ఇక్కడ జపించాలి. జపించి మమ వశ్యం కురు కురు హుం ఫట్ స్వాహ ఇదే మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పొద్దున్నుంచి స్నానం చేసినప్పటి నుంచి సాయంత్రము సంధ్యా సమయము ఆరు గంటల లోపు మీరు నూట ఎనిమిది సార్లు కంప్లీట్ చేయాలి. ఇదే చిన్న మంత్రాన్ని మధ్యలో వారి పేరు పెట్టమన్నాను కదా, వారి యొక్క పూర్తి పేరు పెట్టాలండి. ఎలా పడితే వాళ్ళ కొన్ని నిక్ నేమ్స్ ఉంటాయి, ముద్దు పేర్లు అని ఉంటాయి, అలా కాదు. వారి ఒరిజినాలిటీ పేరేంటి, వారి ఒరిజినల్ పేరేంటి, పూర్తి పేరును మీరు పెట్టి జపించండి. ఈ విధంగా మీరు నూట ఎనిమిది సార్లు సంధ్యా సమయం అయ్యేలోపు మీరు జపించి పెట్టుకున్న తర్వాత మీరు ఉదయాన్నే స్నానం చేస్తారు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు మీకు వచ్చినటువంటి చెమట ఏదైతే ఉంటుందో, స్వెట్, బాడీలో స్వెట్, బాడీకి చెమట వచ్చి ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని కూడా మీరు చదివినారు చదువుతున్నారు కదా, ఈ మంత్రాన్ని కూడా చదవటము ప్లస్ మీ బాడీ నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు వచ్చే చెమట, మీరు ఏ వ్యక్తినైతే కోరి చదువుతున్నారో మంత్రాన్ని వారి యొక్క పేరుని మీరు నూట ఎనిమిది సార్లు జపించటము, ఇవన్నీ కలిసి మీకు మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. సాయంత్రము ఏదైనా ఒక కర్చీపుని తీసుకోండి, తెలుపు కలరు కర్చీపుని తీసుకోండి. ఏదైనా సరే తెలుపు కలర్ కర్చీపు కావచ్చు, తెలుపు కలరు చిన్న టవల్ కావచ్చు, తెలుపు కలర్ సంబంధించిన ఏ గుడ్డ అయినా సరే ఏదైనా ఒక చిన్న గుడ్డను తీసుకోండి. తీసుకొని మీ యొక్క ముఖాన్ని ముందుగా తుడుచుకోండి. మీ యొక్క ముఖాన్ని తుడుచుకునేటప్పుడు ఏం చేయాలి, ఏదైతే మీరు అది తీసుకున్నారో ఆ యొక్క గుడ్డని, దాన్ని మీ యొక్క ఎడమ చేతిలో పట్టుకొని ముందుగా మనం చెప్పుకున్నటువంటి ఇప్పుడు మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రంని ఏడు సార్లు అభిమంత్రించాలి. అభిమంత్రించటం అంటే ముందుగా మీరు ఏదైతే మంత్రాన్ని చదివి పెట్టుకుంటారో అదే మంత్రం చేత మళ్ళీ మంత్రించటాన్ని అభిమంత్రించటం అంటారు. చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ఆ యొక్క కర్చీఫ్ని ఎడమ చేతిలో పట్టుకొని మీరు ముందుగా ఏడు సార్లు వారి యొక్క పేరును చేర్చి ఇప్పుడు నేను చెప్పినటువంటి మంత్రాన్ని చక్కగా జపించండి. జపించి మీరు ఆ యొక్క కర్చీఫ్ ఏదైతే తీసుకుంటారో ఆ యొక్క గుడ్డతో మీరు మొహాన్ని పూర్తిగా తుడుచుకోండి. పూర్తిగా మీ మొహం తుడుచుకొని మీ హృదయం నందు తుడుచుకోండి. మీరు హృదయం నందు తుడుచుకున్న తర్వాత అదే గుడ్డను మీకు ఇంటి ఆవరణలో బయట పడేయకూడదు. మీరు ఎక్కడైతే నివసిస్తున్నారో గృహం కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఆ ఇంటి ఆవరణలో ఏదైనా ఒక ప్రదేశంలో దాన్ని చక్కగా ఒక మూడు ముళ్ళు వేసి కట్టి పెట్టండి.
ఒక మూడు ముళ్ళు వేసి కట్టి పెట్టండి. ఈ విధంగా చేసిన తర్వాత మీకు మంచి పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది. వారి నుంచి మీకు మంచి ఆన్సర్ అనేది మీకు దొరుకుతుంది. వారు మీకు చాలా దగ్గరగా అవుతారు. భార్యాభర్తలు అయితే అన్యోన్యంగా ఉంటారు. ప్రేమికులైతే విడిపోకుండా ఒకరినొకరు ఆకర్షితులై మంచిగా వశపరుచుకునేటటువంటి పవర్ అనేది వస్తుంది. అలాగే ఎవరైనా సరే మీకు నెగిటివ్గా ఉండకుండా పాజిటివ్గా ఉంటారు. మీరు చెప్పినట్టే మీ మాట వింటారు. ఇలా చేసినట్టు వారికి తెలియకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అది కూడా వాళ్ళలో ఒక అపోహగా మారి మళ్ళీ మీకు వ్యతిరేకంగా అయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఈ విధానాన్ని ఆచరించండి. ఇది మనస్ఫూర్తిగా మంచి కొరకై చేయండి. ఒక వ్యక్తి మిమ్మల్ని మోసం చేశాడు, బాధ పెట్టాడు అని మీకు అనిపిస్తే వారి కోసము ఇంకా మేము ఏమీ చేయలేము, మేము బతకలేని పరిస్థితి ఉంది అన్నప్పుడు ఈ యొక్క పరిస్థితి ఈ యొక్క ప్రక్రియ విధానాన్ని ఎంచుకొని చేసుకుంటే మీకు ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు కూడా సంతోషంగా ఉండగలుగుతారు. అలా కాకుండా తెలియని వ్యక్తుల మీద కసి కోపంతో వారిని బాధ పెట్టాలనో అలాంటివి చేస్తే మాత్రం ఫలితం వస్తుంది, రాదని కాదు. కానీ ఎదుటి వ్యక్తిలో అన్యాయం లేకపోయినా వాళ్ళని అక్రమంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనో, వారిని మన చుట్టూ తిప్పుకోవాలనో ఆ విధంగా అత్యాశతో పోతే మాత్రం ఎదురు వచ్చేటటువంటి పరిణామాలు కొన్ని ఉంటాయి. దానివల్ల ఇబ్బంది పడతారు. కాబట్టి మిమ్మల్ని ఎవరైతే బాధ పెడతారో వారి వల్ల మీరు బాధపడి ఇక మేము ఉండలేము, లాస్ట్ ఫైనల్ స్టేజ్ అనుకున్నప్పుడు ఈ విధానాన్ని చేయండి. సింపుల్, ఒక గుడ్డను తీసుకోవటం, ఒక మంత్రాన్ని జపించటం, ఆ మంత్రం చేతన ఏడు సార్లు మంత్రించటం, ఆ యొక్క క్లాత్కు మీ యొక్క చెమటని హృదయమందు ముఖమందు రెండు ప్లేసుల్లో తుడుచుకొని మూడు ముళ్ళు వేసి మీ గృహం నందు పెట్టుకోండి. ఆ యొక్క వ్యక్తి తిరిగి వచ్చి మీరు అనుకున్నటువంటి కోరిక నెరవేరిన వెంటనే ఆ యొక్క గుడ్డను మీరు బయట ఎక్కడైనా పడేయండి. చిన్న గుడ్డను తీసుకోండి, పెద్ద తీసుకోవద్దు. ఇలా ఈ వీడియోను చూ చూసి ఇది విని ఎవరైతే మీ యొక్క సమస్యల కోసం చేసుకుంటున్నారో అందరికీ ఫలితము రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వస్తుంది, చేసిన ప్రతి ఒక్కరికి వస్తుంది. నేను చెప్పినట్టు ఆచరించిన ప్రతి ఒక్కరికి ఫలితం వస్తుంది. మీరు ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. చక్కగా మీరు కూడా పది మందికి హెల్ప్ చేసిన వారు అవుతారు, వారి సమస్యలను కూడా తీర్చిన వారు అవుతారు.